ఈరోజు బేసన్ పూరి ఎట్లా చేసుకోవాలో చూపిస్తా. దీనికోసం ఒక జార్ తీసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు, కొన్ని అల్లము వెల్లుల్లి ముక్కలు, కొంచెం పుదీనా, కొద్ది కొత్తిమీర, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా కళ్యమాకు, కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు బేసన్ కోసము ఒక గిన్నె తీసుకొని గిన్నెలో కొంచెం శనగపిండి వేసుకొని శనగపిండిలో మనం రెడీ చేసుకున్న ఈ ముద్ద వేసుకొని ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. ఈ ఫస్టే నీళ్ళు వేయొద్దు దీంట్లో. నిమ్మకాయ రసం మంచిగా పిండికి కలిపినాక కొద్దిగా గరం మసాలా పొడి వేసుకొని కొద్దిగా కొద్దిగా నీళ్ళు వేసుకుంటే పిండిని గట్టిగా తడుపుకోవాలి. అక్కడ మా అత్తమ్మ వీడియోలో చూపిస్తున్నట్టు కలిపి కొంచెం నూనె రాసి పక్కకు పెట్టుకోవాలి మంచిగా గట్టిగా తడుపుకొని. ఒక నిమిషం తర్వాత ఇవి చిన్న చిన్న ఉల్లెల్లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్లేట్ తీసుకొని దాంట్లో ఒక రెండు కప్పుల గోధుమ పిండి, ఒక సగం కప్పు మైదా పిండి వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం నూనె వేసి ఇది పూరి పిండిలాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇది మేము ఎప్పుడైనా ప్రయాణం చేసినప్పుడు ఇవే పూరీలు చేసుకొని పోతాం, బాగుంటుంది. పిల్లలకు కూడా స్నాక్ లాగా చేసి పెట్టుకోవచ్చు. గోధుమ పిండి మంచిగా జర నానినాక ఒక ఐదు నిమిషాల తర్వాత చిన్న చిన్న ఉల్లెల్లాగా చేసి పెట్టుకొని ఈ గోధుమ పిండిని ఇట్లా డొప్పలాగా చేసుకోవాలి. చేసుకొని శనగపిండి ఉల్లె మధ్యలో పెట్టుకొని కొంచెం పీట మీద కొంచెం పిండి చల్లుకొని పూరీలాగా చేసుకోవాలి. ఇవి ఒక ఐదు ఆరు రోజులు కూడా మంచిగా నిల్వ ఉంటాయి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె మంచిగా వేడైనాక ఇవి గోలించుకోవాలి. మంచిగా నూనె వడగళ్ళు పెట్టి పక్కన పెట్టేసుకుంటే బేసన్ పూరి రెడీ. మేము మా ఇంట్లో చేసుకున్నప్పుడు శనగపప్పే పట్టించుకొని బేసన్ పూరీలు చేసుకుంటాం. మీరు కూడా శనగపప్పు పట్టించుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి.